Welcome to Teenmar Review. So ఇవాళ video just Chainsaw Man the movie Reze Arc అనేసి అయితే పెట్టారు. సో రేజ్ ఆర్క్ అనేసి నేను సపరేట్గా అనుకున్నారు, ఏంద్రా ఏంద్రా అనేసి అనుకుంటే సింపుల్గా ఏం లేదు, బాంబ్ డెవిల్ అనేసి అయితే తీసుకొచ్చిరన్నమాట. సో నిజంగా చెప్పుకోవాలి అంటే ఈ మూవీలా నేనైతే మీ అందరికి ఒకటే మాట చెప్తాను, ఏంటంటే మూవీ మాత్రం ఫస్ట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే పెద్దలకు మాత్రమే. ఎందుకు అంటున్నా అంటే 18+ ఇంటిమేటివ్ కంటెంట్ ఉంది, అండ్ ఆల్సో 18+ ఏమంటారు న్యూడిటీ కూడా ఉంది, and also 18+ blood and gory scenes కూడా ఉన్నాయి. కాబట్టి 18+ కంటెంట్ ఏంద్రా నైనా ఈ బొమ్మలకు కూడా 18+ ఏంద్రా అన్నట్టు అనిపించింది నాకైతే. బొమ్మలకు కూడా పెద్దలకు మాత్రమే అన్నట్టు అనిపించింది. సో యా అనిమీ సైడ్ కొన్ని ఉంటాయి, మోస్ట్లీ 18+ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇటు సైడు. అంటే ఇంకా పెద్దది కూడా బజార్కుంది, దాని జోలికి అయితే వెళ్ళకండి అయ్యా, అది ఇంకా దారుణం. కమిటీ మూవీకి వచ్చేసరికి అయితే మూవీ మాత్రం జర బాగా అనిపించింది. డ్యూరేషన్ తక్కువ ఉంది, గంటన్నర డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. మొత్తం కూడా ఒక టీనేజర్ ఎలా లవ్లో పడతాడు, ఎలా ఆబ్వియస్లీ ఇది ట్రాప్ ఉంటుంది, సో జెన్యున్ లవ్ ఎలా ఉంటుంది అనే వీళ్ళిద్దరి మధ్యలో ఉంటుంది. దాంతోపాటే ఆఖరికి జెన్యున్ లవ్ అయినా సరే కూడా ఎండింగ్ ఇది ఆలోచించాలి, అమ్మ ఏం ట్విస్టరా అనిపించింది, అట్లుందన్నమాట ఎండింగ్. సో ఫైనల్గా చూసుకుంటే దీంట్లో మంచి విషయాలు ఏంటంటే యాక్షన్ సీక్వెన్సెస్, యానిమేషన్ క్వాలిటీ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించినాయి అనమాట. ఫైనల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 3.1 out of 5 ratings అయితే ఇస్తున్నా. తక్కువ ఎందుకు ఇచ్చినా అంటే కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉన్నాయి, అండ్ ఆల్సో స్టోరీ ప్రిడిక్టబుల్ ఉంటుంది. కొన్ని సర్ప్రైజెస్ వల్ల కొంచెం రేటింగ్ కొంచెం పెంచాల్సి వచ్చింది యాక్చువల్లీ చెప్పుకోవాలంటే. సో ఎండింగ్ అది ఎక్స్పెక్ట్ చేయలేను, సో సర్ప్రైజ్ అనమాట. ఈ ఎండింగ్ ఏంద్రా దీనికి ఇట్లా, ఇది ఎక్స్పెక్ట్ చేయలే కదా అనిపించింది. సో అదొకటి. అండ్ ఫైనల్గా చూడాలని కూడా మీరు చూడొచ్చు, కానీ మోస్ట్లీ 18+ అన్నమాట పెద్దలకు మాత్రమే అయితే మంచిగా రిపీట్ చేస్తున్నాను. అండ్ ఇది నా ఒపీనియన్ అండ్ ఆల్సో నా రివ్యూ అనమాట. అంతే, వీడియోకి నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. ఏమన్నా మీ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి కింద కామెంట్ చేసుకోవచ్చు. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.